సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు చేస్తున్న ఈ ఉద్యమం పదహారు రోజులు తీవ్రతవుతున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులకు కానీ, ముఖ్యమంత్రికి కానీ, ఎమ్మెల్యేలకు కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపాన్ని పోలేదు. మీ న్యాయమైన కోరికలు గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతిపక్షగా నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ పెంచినారు, మీరు ఎందుకు ఆంధ్రాలో పెంచలేదు అని అడగడం జరిగింది. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో పెంచినా కూడా ఇటు పట్టించుకొని పాపాన్ని పోలేదు. కాబట్టి ఇట్లా అడిగేకి వస్తాడే తప్ప తల్లికి చెల్లికి న్యాయం చేయలేనివాడు మనకేం చేస్తాడనేది ఆలోచన చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ న్యాయమైన కోరికలకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా మీకు సంపూర్ణ మద్దతు తెలియజేసినారు. కాబట్టి రేపు కూడా కుప్పంలో మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు పర్యటన ఉంది కాబట్టి మీ యూనియన్కి సంబంధించి ఎవరన్నా కుప్పంకి వచ్చినా కూడా నేను తీసుకెళ్లి సార్ను మాట్లాడిస్తాం. ఎందుకంటే ఇది రాజకీయాలకు వేదిక కాదనేది మాకు తెలుసు. ఎందుకంటే మీరు అడుగుతున్నటువంటి, మీరు కష్టపడుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలనే మేము వచ్చాం. కాబట్టి మీకు ఎల్లప్పుడూ కూడా మేము అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా మీకు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఒక అన్న తమ్ముడు వలె మేము మీకు ముందుండి నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై.